హాయ్ అండి, welcome to our channel NV sweet home. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదండి, ఆ వీడియో అయితే ఫుల్గా చూపించిపోతున్నాను ఈరోజు అయితే కనుక. ఫుల్గా చూసేయండి. అట్లాగే నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను చూడండి. ఇంకా పొద్దున్నేనే లేసేసి తలస్నానం చేసుకుంటాను ఫస్ట్ అయితే. మళ్ళీ స్టవ్ తుడిసేసి ఇంకా ప్రసాదాలు అయితే చేసుకుంటాను అనమాట. స్టవ్ బొట్టు పెట్టేసి పూజ చేసుకున్న తర్వాతనే స్టార్ట్ చేస్తాను ప్రసాదాలు అయితే కన్నా. శనివారం పొద్దున్నేనే లేచి ఇవన్నీ చేసుకుంటాను. ఇంకా ఎందుకంటే శుక్రవారం కూడా మనం పూజ చేసుకుంటాం కదా, శుక్రవారం అయితే కుదరదనేసి ఇంకా శనివారమే దేవుడి సామాన్లన్నీ కడుక్కుంటాను. ఇండ్లు కూడా ఆ రోజే తుడుచుకుంటాను అనమాట. ముందు రోజు అంటే ముందు రోజు తుడిచింటాను, కానీ శనివారం కూడా వ్రతం చేసుకుంటాం కాబట్టి తుడిచేస్తాను అనమాట. ఇంకా స్టవ్కి అంతా బొట్లు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసినాను. ఇంకా ఇక్కడ దీపాలకి పిండి కూడా కలిపి పెట్టేస్తాను అనమాట, ప్రసాదాలు చేసుకుంటా ఒక సైడు. ఇంక ఈరోజు ప్రసాదాలు వచ్చేసి చాలా సింపుల్గా చేసేసినాను. కేసరీబాత్ చేసినాను, మళ్ళీ చిత్రాన్నం చేసినాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు పులిహోర, వడ ఇది కామన్ అయిపోతుంది 6 వీక్స్ నుంచి. అందుకే ఈ వీకు వేరే చేయమన్నారు మా హస్బెండ్ పిల్లలు, అందుకనేసి వేరే చేసినాను అనమాట. ఇక్కడ ప్రసాదాలు చేసుకుంటానే పిండి దీపాలకైతే కలిపి పెట్టేస్తున్నాను. కొంతమంది అయితే బెల్లం వేసుకుంటారు, నేనేం వేయను అనమాట. ఎందుకంటే మనం తినేటికంటే బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవుకు పెట్టేస్తాను, ఎందుకంటే అంత పిండి మనం తినలేం కదా, అందుకనేసి నేను ఒకటే తింటాను, తర్వాత మిగతావి ఆవుకు పెట్టేస్తాను అనమాట. అందుకనేసి నార్మల్గానే కలిపేస్తాను నేనైతే కన్నా. ఇంకా ఇక్కడ పిండి దీపాలకైతే పిండి కలిపేసిన తర్వాత దేవుడి సామాన్లు కడిగేసినాను అనమాట. కడిగేసి బొట్లు పెట్టుకునేసి దేవుడికైతే అంతా రెడీ చేసుకునేసినాను. ఇంకా ఇక్కడ పిండి దీపాలు కూడా చేసేది చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీ అండి పిండి దీపాలు. మనము ఒక 2 వారాలు చేసుకున్నాం అనుకోండి, మూడో వారం మనకు చాలా ఈజీ అయిపోతుంది, అసలు కష్టమనే అనిపించదు. నాకు ఫస్ట్లో అయితే చాలా కష్టమయ్యేది, ఇప్పుడు రాను రాను బాగా <laughs> చేస్తాను అనమాట. మీరే చూడండి ఎంత బాగా వచ్చిండాయి అంటే పిండి దీపాలు. చూస్తున్నారు కదా, అట్లా చేసుకుంటే కన్నా మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకంతా రెడీ చేసేసి కలశం కూడా పసుపు పెట్టేసి నేను రెడీ అయిపోయి వచ్చేసినాను అనమాట. నా శారీ ఎట్లుందో కామెంట్ చేయండి. దేవుడి దగ్గర ప్రసాదాలు కూడా పెట్టేసినాను అనమాట. ఇంకా బయట కూడా దీపాలు పెట్టేసి తులసి చెట్టు దగ్గర కడపమానకు కూడా పూజ చేసేసినాను. మళ్ళీ వచ్చి వ్రతంలో కూర్చుంటాను అనమాట. నేను ఒక వీడియో పెట్టుకొని దాంతో వాళ్ళు ఏమేమి చెప్తారో అట్లా చేస్తానన్నమాట. మీరు కూడా అట్లే చేయండి, యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. ఇంకా లాస్ట్లో అయితే పిండి దీపాలు వెలిగిస్తున్నాను. అక్కడ కుంకుమార్చన చేసినాను, అది చూపించినాను అనమాట.
ఇంకా ఈడొచ్చేసి పిండి దీపాలు వెలిగించి దేవుడికైతే హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టి మనమైతే హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే ముగిచ్చేసినాను అనమాట. ఇంకా ఆ ఏడుకొండల స్వామి నా కోరికనైతే తీర్చినాడా లేదా కూడా మీకు చెప్తాను త్వరలోనే. ఒక గుడ్ న్యూస్ ఉందన్నమాట. అది సక్సెస్ అయితే మీకు తప్పకుండా చెప్తాను. నేనైతే ఏదో అనుకొని స్టార్ట్ చేసినాను, అయితే నాకు మంచిదే జరిగిందనమాట. ఆ స్వామి మన మీద ఎంతో దయ చూపిస్తాడు. ఈ వ్రతం తప్పకుండా నమ్మి చేయండి మీరైతే గన. నాకు చాలా మంచి జరిగిందనమాట. మీరు కూడా ఒకసారి చేయండి. ఆ ఏడుకొండల స్వామి కృప అందరిపైన ఉంటుంది. ఇంకా ఈ వీడియో అంతేనండి. మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.